Welcome to TBR news. Karthikeya multi speciality హాస్పిటల్స్లో ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ సేవలు ప్రారంభించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. కాకినాడ జిల్లా గండేపల్లి మండలం నీలాద్రిరావుపేట గ్రామ శివారు ఓవర్ బ్రిడ్జ్ సర్వీస్ రోడ్లో గల కార్తికేయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ సేవలను జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్లు ప్రారంభించారు. విశిష్ట అతిథిగా హాజరైన కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ సతీమణి జ్యోతుల లక్ష్మీదేవి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ పేదవారు అధికంగా ఉండే మెట్ట ప్రాంతంలో రెండు హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ సేవలు రావడం అభినందనీయమని, శనివారం కార్తికేయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో గైనకాలజీ, పీడియాట్రిక్, సాధారణ వ్యాధుల చికిత్స, పోలిట్రామా, ఆర్థోపెడిక్ వంటి వ్యాధులకు ఆరోగ్యశ్రీ కల్పించి పేదలకు ఉచిత వైద్యం అందించడమే కాకుండా ముఖ్యంగా డాక్టర్ అవినాష్ తక్కువ ఫీజుతో పేదలకు మెరుగైన వైద్యం అందించి సేవా నిరతిని చాటుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో తుమ్మలపల్లి రమేష్, కోర్పు లచ్చయ్య దొర, కార్తికేయ హాస్పిటల్ ఎండి కూల వెంకటరమణ, ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, నీలాద్రిరావుపేట సర్పంచ్ మూలంకం పాక సురేష్, కార్యదర్శి తరంగిణి, జాస్తి వసంత్, అడబాల ఆంజనేయులు, దొమ్మ శ్రీను, సూరంబాలెం బాలు, కందుల బాబ్జీ, కొత్త కొండబాబు, సుంకవిల్లి రాజు, వేములకొండ జోగారావు తదితరులు పాల్గొన్నారు.
సోదరులకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు మన కార్తికేయ హాస్పిటల్లో ప్యాంప్లెట్ ఆరోగ్యశ్రీ ప్రారంభించినటువంటి సందర్భంలో ఈ సమావేశాన్ని, మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ ఉన్నటువంటి ఆసుపత్రులు ఇది రెండో ఆసుపత్రి జగ్గంపేటలో. ఎందుకంటే సామాన్యుడికి వైద్యం అందుబాటులో ఉండాలి అనుకున్నప్పుడు ఒక సంజీవినిలా పనిచేస్తుంది. డాక్టర్ గారు యువకుడు, అవినాష్ చాలా మృదు స్వభావి. ఒక వైద్యుడికి ఏ రకమైనటువంటి పర్సనాలిటీ ఉండాలో అది పూర్తిగా ఆయనలో మూర్తీభవించినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఈ హాస్పిటల్ సక్సెస్ అవుద్దని చెప్పేసి అని సంపూర్ణంగా నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఇది హాస్పిటల్ ఆయన ప్రారంభించిన దగ్గర నుంచి కూడా దినదినాభివృద్ధి అవుతూ వస్తుంది. పేషెంట్లో కూడా ఒక నమ్మకం కలుగుతుంది. ఇప్పుడు మరింత ఇది పెరగడానికి నా అవకాశం ఉంటుంది. ఇది ఆయనకు ప్రాక్టీస్ పెరగడం కంట ఈ ఆరోగ్యశ్రీ రావడం వల్ల చాలా వెలుసుబాటు ఉంటుంది వైద్యం చేయించుకోవడానికి. ఇక్కడ చూస్తే గైనకాలజీ ప్రాబ్లం అన్నది ఇది చాలా మందిలో ఎక్కువగా ఉండేటటువంటి పరిస్థితి. అవగాహన లోపం వల్ల ఇది ప్రమాద స్థాయికి కూడా తీసుకుపోయే పరిస్థితులు ఉంటాయి. అటువంటి గైనకాలజీని ఇవాళ ఆరోగ్యశ్రీలో చేర్చి ఇక్కడ వైద్య సౌకర్యాన్ని అందించేటటువంటి పరిస్థితి కార్తికేయ హాస్పిటల్లో తీసుకోవడం అన్నది చాలా అదృష్టం. మన ప్రాంత ప్రజలకి చాలా ఉపయోగపడుతుంది ఇది. పీడియాట్రిక్ చంటి పిల్లల వైద్యం ఇది కూడా అంతే. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా పిల్లడు పుట్టిన తర్వాత పుట్టిన మరుక్షణం నుంచి కూడా వైద్యం కావాల్సినటువంటి పరిస్థితుల్లోనే ఉంటుంది. ఆ అన్ని సౌకర్యాలని కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం ఒక ఎత్తు అయితే, దాన్ని కూడా ఆరోగ్యశ్రీలోకి తేవడం.
TR
అలాగే సాధారణ వ్యాధులు, ఈ సాధారణ వ్యాధులు అన్నాయి హెర్నియా కానీ, హైడ్రోసెల్ కానీ, ఫైల్స్ కానీ, వ్యాసెక్టమీ కానీ,
అపెండిక్స్ 24 గంటలు.
24 గంటల నొప్పి. అపెండిక్సైడ్ అంటే గాలిబేడల్లో రాళ్ళు కానీ, ఇలా బ్రెస్ట్లో కణితులు కానీ, సుంతి చేసుకోవడం కానీ, మూల వ్యాధులు కానీ, థైరాయిడ్ కానీ, ఇటువంటి వ్యాధులు అన్నీ కూడా ఇవాళ ఆరోగ్యశ్రీలోకి వచ్చే ఆ సెక్షన్ కూడా ఇక్కడ అవకాశం కల్పించారు. పోలీట్రామా అంటే ఇది ప్రమాదం గురైనటువంటి గాయాలు, విరిగిన ఎముకలు, ఇవన్నీ ఏ జరిగినా సరే దానికి కూడా వర్తిస్తుంది. అలాగే ఇంకా ఆర్థోపెడిక్ అన్నది మనకి సర్వసాధారణం, వెన్నెముక కానీ ఇవన్నీ కూడా ఇందులోకి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటే జాయింట్ లింకులు కానీ అన్నీ. అయితే ఇక్కడ ఈ ఆరోగ్యశ్రీ అన్నదాన్ని డాక్టర్ గారిని కోరుకున్నది ఏంటంటే, నేను చిన్న కోరిక, ఈ ఆరోగ్యశ్రీకి ఇదే ఇక్కడ ఇచ్చినట్టున్నారు కదా అని చెప్పేసి అని వైద్య సేవ, ఎనీథింగ్ మిత్ర అన్న సేవ అన్న, సేవ అన్నది ఆయన యొక్క విధానంతో పుట్టుకొచ్చినటువంటిది, మానవుడికి సేవ చేయడం అన్నది. అటువంటి మహనీయుడి యొక్క పేరుతోటి ఇవాళ ఇంకా దీని మీద ఇంకా మెరుగైనటువంటి కార్యక్రమాలను కూడా మనం తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రభుత్వ పరంగా ఈ హాస్పిటల్ అభ్యున్నతికి కానీ, వైద్య సౌకర్యం మన ప్రాంతానికి తీసుకురావడానికి కానీ అన్ని రకాలుగా కూడా ప్రభుత్వం వెన్నుదన్నుగా ఉంటుంది. రెండోది, నేను డాక్టర్ గారిని కోరుకునేది ఏంటంటే, మనదంతా కూడా వెనకబడ్డటువంటి ప్రాంతం, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నటువంటి ప్రాంతం. ఈనాడు పెరిగిపోతున్నటువంటి వైద్యానికి అయ్యే ఖర్చు ఏ కుటుంబం కూడా భరించలేనటువంటి పరిస్థితి. దానికి సాధ్యమైనంత వరకు ఆరోగ్యశ్రీని జొప్పించుకుంటూ సామాన్యుడి మీద భారం పడకుండా, మీకు ఇంకా వయసు ఉంది, సంపాదించుకునే రోజులున్నాయి, ముందు సేవా తత్పరతతోటి జనాన్ని ఆకర్షించండి, సంపాదన అదే వస్తుంది. రెండు కూడా మా చిన్నప్పుడు ఆయన 2 రూపాయలు తీసుకునేవాడు. 2 రూపాయలు తీసుకుని ఒక ఇంజక్షన్ చేసేవాడు.
ఆయన ఏ స్థాయికి వెళ్ళిపోయాడో ఆ 2 రూపాయలను 5 రూపాయల దాకా వెళ్ళలేదు, కానీ అంతకు పెరగలేదు ఆయన. ఇద్దరు కొడుకుల్ని డాక్టర్లు చేశాడు, కావాల్సినంత ఆస్తి సంపాదించాడు, మంచి పేరు సంపాదించాడు. అంటే ఆ 2 రూపాయలే జనాన్ని అట్రాక్ట్ చేసేది. 5 రూపాయలు తీసుకునేవాడు మా శ్రీరాములు గారు, స్వసిద్ధ ఆస్తిపరుడైన. 5 రూపాయలు తీసుకునేవాడి దగ్గరికి ఎవరో నాకులాంటి వెళ్ళేవాళ్ళు, కానీ చిన్నోడు ఎవడో వచ్చేవాడు కాదు ఇక్కడికి. ఇదే హాస్పిటల్. ఆయన ఏం సంపాదించేసింది ఏమీ లేదు, ఆస్తితోటే వచ్చాడు, ఆస్తితోటే ఉన్నాడు అంతే. 2 రూపాయలైనా అక్కడికి వెళ్ళాడు. కాబట్టి జనానికి ఎంత దగ్గరగా మన ఈ ఫీజులు ఉంటే, అందుబాటులో ఉంటే అంతా వైద్యం పెరుగుతుంది, అన్నీ ఓపీ పెరుగుతుంది, దాని మీద ఎక్కువ ఆదాయం కూడా వస్తుంది, మంచి పేరు కూడా వస్తుంది. నేను కోరుకునేది ఏంటంటే సేవా తత్పరత. అతను చూసిన వెంటనే నేను అనుకున్నాను, ఇందాకే చెప్పాను మీకు, ఎందుకంటే మనిషి బాడీ లాంగ్వేజ్ చెప్పేస్తుంది. ఖచ్చితంగా ఆ రకమైనటువంటి విధానంతో నడుస్తాడనే నమ్మకం ఉంది నాకు. ఆ రకంగా నడవాలని కోరుకుంటూ ఈరోజు ఒక ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని, ఆరోగ్యశ్రీ మనకు వచ్చినందుకు, జగ్గంపేటలో వచ్చినందుకు సామాన్యుడికి అందుబాటులో వైద్యం అందుతుంది అని ఎంతో ధైర్యంతో ఇవాళ చాలా ఆనందంగా ఉంది. ఈ హాస్పిటల్ దినదినాభివృద్ధి చెందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోండి.
మన్నించి వచ్చినందుకు నెహ్రూ గారు చాలా thank you sir. ఇప్పుడు మా ముందుగా చెప్పాలంటే ఇక్కడ హాస్పిటల్ స్థాపించడానికి కారణం మా నాన్నగారు ఇక్కడే చదువుకున్నారు, ఇక్కడే పెరిగారు. ఈ ఊరికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతోనే ఇక్కడ స్టార్ట్ చేశారు. అలాగే నన్ను కూడా మెడిసిన్ చదివించారు. అండ్ ఈ హాస్పిటల్ వచ్చేసి 2021లో స్టార్ట్ చేశామండి. అప్పటి నుంచి కూడా ఇక్కడ మన ఏరియాలో అఫోర్డబుల్ వైద్యం అందరికీ అందించాలని, క్వాలిటీ వైద్యం అలాగే ప్రయత్నిస్తున్నాం అందరికీ కూడా. అండ్ మనకి ఆరోగ్యశ్రీ స్టార్ట్ అయింది మన హాస్పిటల్లో వచ్చేసి 5 డిపార్ట్మెంట్స్లో స్టార్ట్ అయిందండి. ముందుగా గైనకాలజీ, ఆబ్స్టెటిక్స్, మన నార్మల్ డెలివరీలు కానించి సి సెక్షన్లు, సిస్టెక్టమీలు, రకరకాల సర్జరీలు, అక్కడి నుంచి జనరల్ సర్జరీ, ఆర్థోపెడిక్స్, తర్వాత పీడియాట్రిక్స్ పిల్లలకి ఎన్ని ట్రామా కేసులు, యాక్సిడెంట్ కేసులు కానీ ఫ్రాక్చర్ కానీ అన్నిటికీ కూడా మనకి ఆరోగ్యశ్రీ లభిస్తుంది ఇక్కడ. అవి కాకుండా మనకి మామూలుగా లభించే జనరల్ మెడిసిన్ డిపార్ట్మెంట్లో జరిగే అన్నీ కూడా మనకి లభిస్తుంటాయండి.
Thank you.
చెప్తలేదని కొట్టదు.